అరే చింటూ, ఈరోజు అవ్యక్త Murali. బాబా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మనం నడవడిక మరియు ముఖం ద్వారా బ్రహ్మబాబా సమానం అవ్యక్త రూపాన్ని చూపించాలి, సాక్షాత్కారమూర్తిగా అవ్వాలి. ఈరోజు భాగ్య విధాత అయిన తండ్రి నలువైపులా ఉన్న తమ శ్రేష్ఠ భాగ్యవంతులు అయిన పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. పూర్తి కల్పంలో ఇలాంటి శ్రేష్ఠ భాగ్యము మరెవ్వరికీ ఉండజాలదు. కల్పకల్పము పిల్లలైన మన భాగ్యము యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకుంటాము. మనము కల్పకల్పము అధికారం యొక్క భాగ్యం గుర్తుందా? ఈ భాగ్యము సర్వశ్రేష్ఠ భాగ్యము. ఎందుకు? ఎందుకంటే స్వయం భాగ్య విధాతయే ఈ శ్రేష్ఠ భాగ్యం యొక్క దివ్య జన్మను పిల్లలైన మనకు ఇచ్చారు. ఎవరి జన్మయే భాగ్య విధాత ద్వారా జరిగిందో అంతకంటే శ్రేష్ఠ భాగ్యం ఇంకేదీ ఉండనే ఉండదు. ఆ నష ఉంటుందా అని బాబా అడుగుతున్నారు చింటూ. అన్న, బాప్దాదా వద్దకు రెండు గ్రూపులు మాటిమాటికి వస్తాయి. అవేంటంటే, ఒకటి సమయము, ప్రకృతి మరియు మాయ. మాయ అనుకుంటుంది నా రాజ్యం ఇప్పుడు పోతుంది అనుకుంటుంది. రెండవ వారు అడ్వాన్స్ పార్టీ వారు. రెండు గ్రూపులు తేదీని అడుగుతున్నారు. విదేశంలో అయితే ఒక సంవత్సరం ముందే తేదీని ఫిక్స్ చేసేస్తారు. భారతదేశంలో 6 మాసాలు ముందు చేస్తారు. భారతదేశంలో అయితే వేగంగా వెళ్తారు, 15 రోజుల్లో కూడా ఏదైనా ప్రోగ్రాముకు ఫిక్స్ చేసేస్తారు. మరి సమాప్తి సంపన్నత తండ్రి సమానంగా ఏ తారీఖు ఏది? వారు బాప్దాదాను అడుగుతున్నారు. ఇప్పుడు ఈ తేదీను బ్రాహ్మణులైన మీరే నిర్ణయించాలి. నిర్ణయిస్తారా? తేదీని నిర్ణయించగలరా? పాండవులు ముగ్గురు చెప్పండి, తేదీ ఫిక్స్ అవ్వగలదా? చెప్పండి, అవుతుందా లేకుంటే అకస్మాత్తుగా జరుగుతుందా? డ్రామాలో ఫిక్స్ అయి ఉంది కానీ దానిని ప్రాక్టికల్లోకి తీసుకురావాలా వద్దా? అది ఏ తేదీనో చెప్పండి. ఫిక్స్ అవుతుందా లేక అకస్మాత్తుగా జరుగుతుందా? తేదీ ఫిక్స్ అవ్వదా అవుతుందా? మొదటి వరుసలోని వారు చెప్పండి, అవుతుందా? డ్రామాను ప్రాక్టికల్లోకి తీసుకొచ్చేందుకు మనసులో తారీఖు యొక్క సంకల్పం చేయాల్సి వస్తుంది అని భావించేవారు చేతులెత్తండి. చేయాల్సి వస్తుందా? వీరు ఎత్తడం లేదు. అకస్మాత్తుగా జరుగుతుందా? తేదీను ఫిక్స్ చేయగలరా? వెనుక ఉన్న వారికి అర్థమైందా? అకస్మాత్తుగా జరుగుతుంది అనేది వాస్తవమే, కానీ మమ్మల్ని మీరు తయారు చేసుకునేందుకు లక్ష్యాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. లక్ష్యం లేకుంటే సంపన్నంగా అవ్వడంలో సోమరితనం వచ్చేస్తుంది. మీరు కూడా చూడండి, ఎప్పుడైతే తేదీని ఫిక్స్ చేస్తారో అప్పుడే సఫలత లభిస్తుంది. అన్నా, బాబా డబుల్ విదేశీలను అడుగుతున్నారు ఏం చేస్తారు అని. డబల్ ఛాన్స్ తీసుకుంటారు కదా. బాప్దాదా పేరు ప్రకటించరు కానీ వారి ముఖమే చెప్తుంది.
ధైర్యం ఉందా? మొదటి వరుస వారిని బాప్దాదా చూస్తున్నారు. ధైర్యం ఉందా? ధైర్యము ఉంటే చేతులెత్తండి. ధైర్యము ఉంటే వెనుక ఉన్నవారు కూడా చేతులెత్తవచ్చు. ఎవరు చేస్తారో వారే అర్జునులు. ఎవరెవరు ఏ ఏ పురుషార్థం చేస్తున్నారు అనే రిజల్ట్ చూసేందుకు 6 మాసాల సమయం ఇస్తున్నాము. 6 మాసాల రిజల్ట్ చూసిన తర్వాత ఫైనల్ చేస్తాము, సరేనా? ఎందుకంటే ఇప్పుడు సమయం యొక్క వేగము తీవ్రంగా ఉంది. రచన వేగంగా వెళ్ళరాదు, రచయిత వేగంగా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా వేగాన్ని పెంచండి. ఇప్పుడు ఎగరండి. నడుస్తున్నాము అని కాదు, ఎగురుతున్నాము అని అనాలి. జవాబులో అయితే చాలా బాగా చెప్తారు, మేమే కదా అయ్యేది, ఇంకెవరు అవుతారు అని అంటారు. బాప్దాదా సంతోషిస్తారు. కానీ ఇప్పుడు జనులు కొంత చూడాలని అనుకుంటారు. బాప్దాదాకు గుర్తుంది, ఆదిలో ఎప్పుడైతే పిల్లలైన మీరు సేవలో వెళ్ళారో అప్పుడు పిల్లల ద్వారా కూడా సాక్షాత్కారాలు జరిగేవి. ఇప్పుడు సేవ మరియు స్వరూపం రెండింటి వైపు అటెన్షన్ ఉండాలి. కనుక ఏం విన్నారు? ఇప్పుడు సాక్షాత్కార మూర్తులుగా అవ్వాలి, సాక్షాత్ బ్రహ్మ వలె అవ్వాలి అన్న బాబా చెప్తున్నారు. మహిళా వర్గం కానీ ఏ వర్గమైనా కానీ ఏవైతే గ్రూపులు తయారై ఉన్నాయో ఆ ప్రతి వర్గం వారు విశేషంగా ప్రాక్టికల్ నడవడిక మరియు ముఖంలో ఏదో ఒక గుణము లేక శక్తిని తీసుకురావాలి అనే సంకల్పం చేయాలి. మహిళా గ్రూప్కు చెందిన మేము ఈ గుణాన్ని లేక శక్తిని ప్రాక్టికల్గా ప్రత్యక్ష రూపంలోకి తీసుకొస్తాము. ఇలా ప్రతి గ్రూపు వారు ఏదో ఒక దానిని మీకోసం విశేషంగా ఫిక్స్ చేసుకోండి. తర్వాత ఎలాగైతే సర్వీస్ యొక్క రిజల్ట్ను నోట్ చేసుకుంటారు కదా, అలా పరస్పరంలో దీనిని కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. మొదట మీరు చేసి చూపించండి. మహిళా వర్గం వారు చేసి చూపించండి, సరేనా? ప్రతి వర్గం వారు తమ కోసం ఏదో ఒక ప్లాన్ తయారు చేసుకోండి. అంతేకాక ఈ సమయం లోపల ఇంత శాతం ప్రాక్టికల్లోకి తీసుకురావాలి అనే సమయాన్ని ఫిక్స్ చేసుకోండి. అప్పుడు ముఖము మరియు నడవడికలో తీసుకురావాలి అని బాప్దాదా ఏదైతే కోరుకుంటున్నారో అది వచ్చేస్తుంది. ఈ ప్లాన్ తయారు చేసి బాప్దాదాకు ఇవ్వండి. ప్రతి వర్గం వారు ఏం చేస్తారు, ఎలాగైతే సేవా ప్లాన్ను నోట్ చేసుకుంటారు కదా, అలా ఇది కూడా చేసి ఇవ్వండి, సరేనా? చేసి ఇవ్వండి. చిన్న చిన్న సమూహాలు అద్భుతం చేయగలవు. టీచర్లు ఏమని భావిస్తున్నారు? చేయగలరా? మరి ప్లాన్ తయారు చేయండి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే నమ్రత మరియు అథారిటీల బ్యాలెన్స్ ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేసే విశేష సేవాదారీ భవ. ఎక్కడ బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తోంది. ఎప్పుడైతే మీరు నమ్రత మరియు సత్యత యొక్క అథారిటీల బ్యాలెన్స్ ద్వారా ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇచ్చినట్లయితే అద్భుతం కనిపిస్తోంది. ఈ రూపంతోనే తండ్రిని ప్రత్యక్షం చేయాలి. మీ మాటలు స్పష్టంగా ఉండాలి. అందులో స్నేహం యొక్క స్నేహం కూడా ఉండాలి, నమ్రత మరియు మధురత కూడా ఉండాలి, అలాగే సత్యత మరియు మహానత కూడా ఉండాలి. అప్పుడే ప్రత్యక్షత జరుగుతోంది. మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో అనుభవం చేయిస్తూ ఉండండి. దాని ద్వారా లగన్లో మగన్ మూర్తిగా అనుభవం అవ్వాలి. ఇలాంటి స్వరూపంతో సేవ చేసేవారే విశేష సేవాదారులు. సమయానికి ఏ సాధనలు లేకున్నా సాధనలో విఘ్నాలు పడకూడదు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.